నమస్తే రాజు, అంత మంచిదేనా?
ఆ, నమస్తే. అంత మంచిదేనా?
అంతా మంచిదే.
ఏమైంది నీళ్ళు?
ఇగో మనది వార్డు మెంబర్లో నిలబడ్డా, మనది గ్లాస్ గుర్తు, ఖచ్చితంగా మనకే ఓటేయాలి.
ఏ పక్క ఎటు పో పక్క.
ఓట్లు ఎటు పోద్దు, ఇంట్లో ఇసుంటే పోద్దు, సరేనా? అంతే కదా, పోతున్నామా?
ఓకే, మరి ఏమైనా ఉన్నదా లేదా?
ఏముండేటిరా నీకనే కన్నా ఇప్పుడు ఎటు పోనీ ఓటైతే ఎటు పోనీ, అందరు ఏపియాలా?
ఓకే ఓకే ఓకే
Right, thanks.
పోయేద్దాం మరి.
ఆ, ఓకే.
మంచిగా.
నమస్తే.
నమస్తే, ఎటు
ఏంది మా అమ్మది పింఛన్ నాకు అట్టేవి కొంచెం చూస్తా.
తెచ్చా అన్ని కాగితాలు తెచ్చిన?
ఆ, తెచ్చా, అన్నీ పెట్టినా.
ఆధార్ కార్డు వయసుందా మరి?
అవునండి,
అన్ని ఉన్నాయి. అసలు కాగితం కాదా తెలియదు కదా.
ఉన్నాయని అన్నీ పెట్టినా కదా.
యాది మర్చిన అసలు కాగితం నేను పని అవుతుందా? పైసలు ఉంటేనే పని, పైసలు ఉంటేనే పని.
అరే చూడవా కొంచెం.
సోసు ఉన్నది ముఖ్యమైన రోడ్డు యాది మర్చిన అప్పటిది.
అరే ఏమన్నా ఉన్నదా లేదా?
ఏముండేటిరా నీకనే కన్నా ఇప్పుడు మరి పైసలు ఉంటే పని అయితే లేకుండా కాదు, ముఖ్యమైతే అప్పుడాను.
అన్న ఏమైంది?
ఆ తమ్ముడు ఏం కాలేత్తమ్మా, కొంచెం పేపర్లో పని ఉండే.
ఏమైంది? ఆ,
ఇప్పుడు పోయినా ఆఫీస్కి అయినా పోయితే సార్ ఏమన్నా అంటే ఇట్లనే పైసలు లేని పని కాదనమాట.
ఏమన్నాడు మరి? దేనికి పని కాబట్టి అప్పుడు ఓటేసినావు కదా.
అప్పుడు పైసలు తీసుకున్నాం కదా, పైసలు తీసుకొని ఒకటి మంచిగా ఉంటుండే. పైసలు తీసుకొని పరిచయం చేసుకున్నా,
అందుకోమే నోటు కోసం ఓటుని అమ్ముకోవద్దు అన్న.
అది ఇప్పుడు అర్థమవుతుంది.
అట్లా.